హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ ఏం చేస్తుంది తను? సింబాకి రాఖీ కడుతున్నానండి. మా సింబాగాడికి పొద్దున్నే నేను మర్చిపోయాను, అలిగింది నా పైన. మీ అన్నయ్యలకి మీ తమ్ములకి అందరికీ రాఖీ కట్టేసిన తర్వాత ఈ ఈవినింగ్ ఐదు గంటలకు నేను గుర్తుకొచ్చానా, నేను కట్టుకొని పో అని కొద్దిసేపు సతాయించింది. సరేలే ఇంక కట్టు, ఇంకా రాఖీ పండగ కదా నేను బాధ పెట్టనని చేతి అయితే ఇట్లా పెట్టేసి అలిగినట్టు కూర్చుంది చూడండి. మొత్తం మీద రాఖీ కట్టేసుకుంది. కుంకుమ పెట్టలేదు, మర్చిపోయినా. ఇప్పుడు కుంకుమ పెట్టుకుంది. ఎంత మంచిగా పెట్టుకుంటుందో చూడండి.
ఇట్లా స్వీట్ స్వీట్
మా ఇంటి రక్షకుడు అండి, మనకు రక్షగా ఉంటుంది కదా. ఆడికైనా ఇంకా అలుగుతూనే ఉంది.
స్వీట్ పెడుతుందా?
చాలు పో ఇంకా నాకు చాలు, ఇంకా నేను అలిగిన.
స్వీట్
ఇంకా స్వీట్ తింటే కొంచెం కూల్ అవుతాడేమో అనుకొని ఒక స్వీట్ బాక్స్ తీసుకొచ్చి అయితే స్వీట్ ఓపెన్ చేసి పెడితే అప్పుడు ఏమొద్దు నాకు, నేను తిననే తినను అన్నట్టుగా అలిగిందండి. మొత్తం మీద స్వీట్ ఓపెన్ చేసి పెడితే తినురా తినురా అని బతిమిలాడితే ఇంకా తిన్నదండి.
తిందా?
తినాలా, సరేలే తింటా అన్నట్టుగా తిన్నది చూడండి. తింటుంది, ఎంత అలుగుతుంది చూడండి, ముఖం ఎలా పెట్టిందో.
అన్నీ పడాలి దూరం ఉండాలి.
ఈ విధంగా అయితే అందరూ మీరు ఎలా జరుపుకున్నారు? నేను కూడా రాఖీ పండుగ సెలబ్రేషన్ బాగా చేసుకున్నానండి. అందరికీ కట్టాను. ఎందుకో మా సింబాగాడిని ఫస్ట్ వీడియోలో మీకు చూపించాలనిపించింది, అందుకని సింబాగాడి వీడియో పెడుతున్నాను. మంచిగా టూ డేస్ ఉంచుకుందండి రాఖీ.
అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
ఎంత మంచిగా చూస్తుంది చూడు, స్వీట్ పెట్టిందా. ఇంకా చూడండి అలిగింది, ఇంకా అలక ఉంది, ఇంకా ఫోటో పోజ్ చేస్తుంది.
విష్ణు సింహగడ అలిగిండు. సింహ
మీరు ఎలా జరుపుకున్నారు? అందరైతే హ్యాపీ, అందరికీ హ్యాపీ రక్షాబంధన్. Thank you అండి, thank you for watching, thank you.
Vishnu సింహగడ అలిగిండు. సింహ.
రండి ఇంకొకరిని పరిచయం చేస్తాను. వీడి పేరు స్నూపీ. వీడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు. వన్ ఇయర్ అవుతుందండి అక్కడ వదిలేసి. మా పిల్లలు చదవట్లేదు, దాంతోనే ఆడుకుంటున్నారని వదిలేస్తా అంటే మా తమ్ముడు నేను పెంచుకుంటా అక్క తీసుకురా అంటే దాన్ని తీసుకుపోయి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసానండి. దాడి దానికి కూడా ఇంకా బాయ్ వాడు కూడా స్నూపీ గాడు, వాడికి కూడా ఇంకా నేను వచ్చానని అలిగింది. ఇంకా రాఖీ కట్టేసా. తమ్ముడు అండి, తమ్ముడికి రాఖీ కట్టడానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మ నాన్న, అమ్మ వాళ్ళ ఇల్లు కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రూము చిన్నగా అయిపోయింది ఇంకా, అంటే కరెక్ట్ వీడియో చూపించలేకపోయినాను. ఎందుకో అండి ఇలా ఇంకా సింబా గాడిని స్నూపీ గాడిని చూపించాలనిపించింది వీడియోలో. అందరు స్కిప్ చేయకుండా చూడండి.
ఇదేంటి అన్నలకి రాఖీలు తమ్ముళ్ళకి రాఖీలు కట్టావు, అలాగే డాగ్స్ కూడా కడతారా అని అనుకోకండి. అందరూ చూడండి, ఎందుకు నాకైతే మూగజీవాల పైన చాలా ఉంటుంది. ఇంకా ఒకటి వదిలేసినా ఇంకొకటి, ఇంకొకటి వదిలేసినా ఇంకొకటి కంపల్సరీ మా ఇంటి దగ్గర అయితే కాలభైరవుని అనుగ్రహం ఉంటుందో ఏమో మరి. ఎప్పుడైతే ఇలా ఎప్పుడైతే మా ఇంటి దగ్గర ఉంటుందండి, కానీ మంచిగా అనిపిస్తుందండి మాకు. నేనైతే మూగజీవాలను చాలా ప్రేమిస్తాను. ఏమనుకోకండి, కుక్కకి అంటే డాగ్స్కి కడతారా రాఖీ కట్టావని అనుకోకండి. ఏమో నా ఇష్టాన్ని మీకు చెప్పాలనిపించింది. నాకు గుర్తుగా నేను ఈ వీడియోస్ అంటే ఎప్పటికీ చూసుకోవచ్చు కదా అని నేను పోస్ట్ చేస్తున్నాను. అమ్మ అండి చూస్తుంది, లైటు ఎలా వస్తుంది ఏంది పిల్లలకా ఇది ఉంది అని చూస్తుంది. ఏమో అండి, ఈ వీడియో చూస్తే మీకు అవసరమా అని మాత్రం అనుకోకండి. చూడండి, ఎందుకు నాకు మూగజీవాల పైన ప్రేమ అనేది ఎంత ఉంటుంది అనేది మాకు నాకు అట్లా చెప్పాలనిపిస్తుంది. ఇంకా అందరైతే రక్షాబంధన్ మంచిగా జరుపుకున్నారనుకుంటా. తమ్ చెల్ల కొడుకు, ఇంకా చెల్ల కొడుకుకి మా నా పాప రాఖీ కడుతుంది అనమాట. ఇంకా మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే కూర్చున్నాము. ఇంకా చూడు మా స్నూపీ గాడు, ఇదే అండి.